హాయ్ అండి, మనమైతే ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. కొత్తిమీర పచ్చడి. కొత్తిమీర పచ్చడిలోకి మనకి కొన్ని పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేపాలి కదా, అందుకని కొన్ని పల్లీలు తీసుకుంటాను. 2 గుప్పులు తీసుకున్నానండి పల్లీలు. ఇదిగోండి ఇప్పుడు పెట్టుకున్నాం కదండి వేరుశనగ గుళ్ళు. ఈ గుళ్ళనండి చిన్నగా సిమ్లో పెట్టి చక్కగా మాడనివ్వకుండా మంచిగా వేపుకోవాలండి. మరి మాడిపోతే చేదు వచ్చేస్తుందండి, పచ్చడి తినలేము. కరెక్ట్గా వేగాలన్నమాట. మీకు తెలిసిపోద్దండి ఎలాగ ఏంటనేది. చక్కగా తిప్పుతూ ఉంటే. నేనైతే 2 గుప్పుళ్ళు తీసుకున్నానండి నేను తీసుకున్న కొత్తిమీరకి. అదే మీకు ఆప్షనల్ అండి, మీరు ఎంత అంటే అంత పెట్టుకోవచ్చు, అది ఇన్ననే లేదు. మా అయితే కరెక్ట్గా వేగేసినాయండి, ఇలా సరిపోతుంది. మరి ఎక్కువ వేగినా మనకి చేదు వచ్చేస్తుందండి ఇది. ఇదేనండి మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర శుభ్రం చేసాము. అదే కట్టలో నుంచి తీసి శుభ్రం చేసేసి మనం కడిగేసి పెట్టుకున్నానండి. ఇది వాడాలని వాటర్ అంతా డ్రైన్ అయిపోయేదాకా ఉంచుదాం. ఇదిగో శుభ్రం చేసాం కదండి కొత్తిమీర, శుభ్రం చేసి పెట్టుకున్నది. వీటిని చిన్న చిన్నగా ముక్కల కింద తురిమేద్దాం, లేకపోతే త్వరగా వేగవండి. ఇది టమాటా పళ్ళు తీసుకున్నాను 2, వాటికి 2 సరిపోతాయి. మరి ఎక్కువ వేసుకున్న టమాటా పచ్చడి లాగా ఉంటుందండి. వీటిని కూడా కట్ చేసుకుందాం చిన్నగా. ఎందుకంటే ఇలాగ సన్నగా ఇంకోండి అలా కోసుకుందాం. ఇప్పుడు దాంట్లోకి ఇదిగోండి అల్లం శుభ్రం చేసుకున్నది, ఎంత అయితే ఎక్కువైపోద్దండి. ఇదిగోండి దీన్ని కూడా చిన్న చిన్నగా తురిమేసుకొని ఇందులో వేసుకుందామండి. దాంట్లో కూడా ఒక మంచి వెల్లుల్లి రెబ్బలు 2 వేద్దామండి, ఇవి ఒలుచుకొని. ఓకేనా, ఇవి ఇలా ఒలుచుకోవాలండి టేస్ట్ కోసం. ఇవి పొట్టులు చేయాలండి. ఓకేనా, ఓకే అండి. వెల్లుల్లి రెబ్బలు అయితే ఇన్ని తీసుకున్నాను, మరి ఎక్కువ వేసుకున్నా బాగోదండి. ఓకేనా, ఇగండి వీటిని మొత్తం కట్ చేసుకున్నాం కదండి. ఇవంతి చక్కగా నూనె పోసుకొని నూనెలో వేసి సిమ్లో పెట్టి చక్కగా మగ్గిద్దామండి. ఓకేనా, దీంతోపాటు జీలకర్ర కూడా వేయాలండి, జీలకర్ర కూడా వేస్తాను. మరి ఎక్కువ ఆయిల్ వాడకండి, తక్కువ వాడుకోండి. నేను అలాగే కొంచెం పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదిగోండి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇగండి ఒక్కొక్కటిగా చక్కగా అల్లం, టమాటా ముందు వేసుకున్నామండి. ఎక్కువసేపు వేగాలి కాబట్టి వేసుకున్నాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలండి.
అల్లం వెల్లుల్లి టమాటా కొత్తిమీర వేసుకున్నప్పుడు ఓకేనండి. ఇదిగోండి 60% మగ్గేసినాయి. ఇందాక కట్ చేసుకున్నది ఉంది కదండి, వీటిని కూడా ఇందులోకి వేసేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర కూడా వేసుకుందాం కొంచెం, ఎందుకంటే డైజెషన్ మంచిది కదా. జీలకర్ర కూడా వేసుకుంటే అది ఆప్షనల్ అండి, ఆప్షనల్ ఏముందండి, వేసుకోవాలి, వేసుకుంటేనే బాగుంటుంది పచ్చడి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి. ఇదిగోండి నేను పచ్చిమిర్చి చేసుకుంటున్నాం, ఓకేనా. ఇదండి సిమ్లో పెట్టడం వల్ల మనకు అడ్వాంటేజ్ అది. అబ్బాబ్బా చూసారా మూత తీయగానే ఎంత బాగా మగ్గిందో. అంతేనండి, సిమ్లో పెడితే మనం చూడక్కర్లేదండి, అడుగు అంటుతుందా లేదా అని చూద్దామని చెప్పి తీసాం. చూసారా చేసిందండి చక్కగా, స్మెల్ మాత్రం ఎరగ తీసేస్తుంది. పచ్చడి చేస్తే నా సామిరంగా వేడి వేడి అన్నంలో ఎలా ఉంటుందంటే. ఇంకా ఆపేసుకుందామండి. ఆపేసి చల్లారాక మిక్సీ పట్టుకుందాం, ఓకేనండి. ఇది పల్లీలు వేపుకున్నాం కదండి, అవి మిక్సీ పట్టుకుందాం, ఓకేనా.
గుళ్ళు పిండి చేద్దాం. తక్కువతో పాటు పిండి చేస్తే డైజెషన్ బాగా అవుద్ది. ఈ పొట్టుతో పాటు పిండి చేసేద్దాం. వేసేస్తున్నాను ఇది మొత్తం.
ఏంటది వేసేస్తున్నావు అంటున్నావు, ఏం వేసేస్తున్నావు మరి చెప్పు. ఇది వేసేస్తున్నా.
కొత్తిమీర, టమోటా, అల్లం, వెల్లుల్లి. వెల్లుల్లి ఇలా వేయకూడదు, పచ్చిది వేయాలి. దీంట్లో వేయించకూడదు. పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత పచ్చి వేస్తే టేస్ట్ వస్తుంది.
ఎవడి పని ఆడు చెయ్యాలంటారు, అందుకే.
I'm busy. పచ్చడి ఎక్కువ ఎలా ఉంది?
ఊరోళ్ళకి అందరికి పంచుదాం, ఏమవద్దు. ఏ తినరేంటి ఊరోళ్ళు?
ఎందుకు తినరు? కల్లుప్పు వేస్తున్నాం. అలాగే చింతపండు కూడా వేసేద్దాం. నానబెట్టిన చింతపండు వేద్దాం.
నానబెట్టుకుంటే వేయకూడదా?
నానబెట్టకుండా వేస్తే అది గట్టిగా ఉంటుంది. నానబెడితే మెత్తగా కలిసిపోద్ది పచ్చడితో. అర్థమైందా? లేకపోతే చింతపండు చింతపండు తగులుతూ ఉంటుంది.
అవునా?
అవును.
అండి మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది, కొత్తిమీర పచ్చడి. వేడి వేడి అన్నంలో వేసుకుని తినేయడమే, ఓకేనా.